శ్రీ గురభ్యో నమః. హరి ఓం. శ్రీమహాశివగోత్రభోస్య గోత్రభవాయ శివగోత్రభోస్య యజమానామస్య తులసమ్మానామధేయస్య సకలాక్షమ స్థైర్య ధైర్య వీర్య జయాభయ యువ విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన అత్యంత అనుకూలిత ఫలిద్రస్తో శ్రీమన్మహాశ్రీశాస్త్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాసిద్ధిరస్తోద పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్ష నమః. ఓం విరాట్ రూప నమః. ఓం జగన్మనః. ఓం పరమేశ్వరాయ నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్పై రూపే అక్షతాంచ సమర్పయామి. అధ ఓం వనస్పతివే నానాగంధైర్సంయుతః అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదాం శ్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. అథ మంగళ నీరాజనం కృత్వా ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
అందరికీ నమస్కారం అండి. ముందుగా వారాహి అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి తెలియజేసుకుంటూ, మరి ఈరోజు హైదరాబాద్లో ఉన్నటువంటి యొక్క మాతృదేవోభవ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో మరి వారాహి అమ్మవారు నవరాత్రుల సందర్భంగా బెంగళూరులో ఉన్నటువంటి మరి తులసమ్మ గారు మరియు వారి యొక్క టీం సభ్యులందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి యొక్క ఆశ్రమం గురించి తెలుసుకొని 150 మంది కుటుంబ సభ్యులకి వారాహి అమ్మవారి నవరాత్రుల సందర్భంగా అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. మరి ఆ వారాహి అమ్మవారి ఆశీస్సులు మరి తులసమ్మ గారికి, అలాగే తులసమ్మ గారి టీం సభ్యులందరికీ కూడా మరి దివ్య ఆశీస్సులు ఉండాలని, ఇంత మంచి కార్యక్రమం చేస్తూ 10 మందికి ఆదర్శంగా ఉంటున్నటువంటి మరి వారెవరో కాదు, తులసమ్మ గారు అలాగే వారి యొక్క టీం సభ్యులు బెంగళూరులో ట్రాన్స్జెండర్గా ఉన్నారు. మరి వారు ఈ యొక్క సంతోషకరమైన వేడుకలు, ఈ యొక్క పండుగ మనమే జరుపుకుంటే సరిపోదు, మరి 10 మంది కడుపు నింపాలని ఒక గొప్ప సంకల్పంతో కూడా మరి రోజు తులసమ్మ గారు మరియు వారి టీం సభ్యులందరూ కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి 150 మంది అభాగ్యులకి అన్నదానం చేస్తా ఉన్నారు. కాబట్టి మరి తులసమ్మ గారు అలాగే వారి టీం సభ్యులందరికీ కూడా మాతృదేవోభవ ఆశ్రమం తరఫు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరు మీ కుటుంబ సభ్యులందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, మరి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి ముఖ్య కారకులు తులసమ్మ గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలంటే మాతృదేవోభవ ఆశ్రమంలో ఉన్నటువంటి 150 మంది కుటుంబ సభ్యులకి మీ పుట్టినరోజులు కావచ్చు, పెళ్లి రోజులు కావచ్చు, లేదా ఇలాంటి కార్యక్రమాలు ఏవైనా పండుగ సందర్భాలలో కూడా మరి మీరు అన్నదానం చేసే వీలుంది. కాబట్టి దయచేసి మరి ఏ సందర్భం ఉన్నా కూడా మర్చిపోకుండా ఈ యొక్క 150 మంది అభాగ్యులకి మీ వంతు సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.